శివాయ గురవే నమః. మహిషాసురమర్ధిని 4వ శ్లోకం. అయి నిజ హుంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచన ధూమ్ర శిఖే సమర విశోషిత శోణిత బీజ సముద్భవ శోణిత బీజలతే శివ శివ శుంభ నిశుంభ మహాహవ తర్పిత భూత పిశాచపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఈ శ్లోకం చెప్తున్నప్పుడే ఒక రకమైన శక్తి, ఆనందము, భయం కూడా కలుగుతుంది. అమ్మవారి యొక్క క్రోధాన్ని దాని గురించి వర్ణించిన శ్లోకం ఇది. ఈ శ్లోకంలో నవరసాలలో చాలా విశేషమైన వీరరసం, రౌద్రరసం, బీభత్సరసం, భయానక రసం, అద్భుత రసం అనే రసాలని అమ్మవారిని అలా కళ్ళగట్టినట్టుగా దేవతల చేసి స్తుతింపబడింది. ఈ శ్లోకంలో ఉన్న అమ్మవారిని వర్ణిస్తూ వాళ్ళు చెప్పే ఒక్కొక్క అక్షరము అమ్మవారి యొక్క యుద్ధం ఎలా జరిగింది అని కన్నులకు కనిపెట్టేటట్టుగా అలా కనిపించేస్తుంది, అంతగా చెప్పారనమాట. అయ్యి అంటే అమ్మవారు, అమ్మ అని చెప్తూనే నిజహంకృతి మాత్ర నిరాకృత ధూమ్ర విలోచన అని అంటారు. అంటే అమ్మవారు శుంభ నిశుంభాది సంహారము, ఇలాగే మధుకైటపుల సంహారము, ఇవన్నీ జరగడానికి ముందు అమ్మవారు మొదట సంహరించిన రూపం ఎలా ఉంటుంది అంటే హుం అనే ఒక అర్థంతోనే, ఒక వాక్యంతోనే, ఒక శబ్దంతోనే రాక్షసుని సంహరించింది. దాంట్లో ధూమ్రలోచనుడు అనే రాక్షసుని, ధూమ్రలోచనుడు అనే రాక్షసుని సంహరించింది అనమాట అమ్మవారు. నిరాకృత అంటే ఏమీ చేయకుండానే ఆ శబ్దంతోనే వాళ్ళని సంహరించేసింది అని ఇక్కడ ఒక అర్థం వస్తుంది. అమ్మవారి యొక్క నాదస్వర స్వరూపాన్ని ఇక్కడ చూపిస్తూ ఓంకారాది మంత్ర సాధన చేయడం ద్వారా మనలో ఉన్న అజ్ఞానం అనేది ఏదైతే ఉందో అవి రకరకములైన అవిద్యా వాసనలు ఏవైతే ఉంటాయో అవి వీటిలన్నిటిని తొలగించి అమ్మవారి యొక్క కృప వల్ల మంచి మార్గాన్ని, ఆకారమైన మార్గాన్ని, సదాకారమైన సదాచారమైన మార్గాన్ని, సద్ ఆకారమైన రూపాన్ని ప్రాప్తింపజేస్తుంది అని ఒక అర్థం ఇక్కడ. హుంకార మాత్రం చేతనే అమ్మవారు వాళ్ళందరినీ నశించింది. అదే సాత్విక రూపంలో చూస్తే ఓంకారంతో మనలో ఉన్న అజ్ఞానాన్ని అన్నింటినీ అమ్మవారు నశింపజేస్తుంది అని ఇక్కడ చెప్తారు. ధూమ్రాక్షుడు అంటే అమ్మవారు అక్కడ చెప్తున్న ధూమ్ర విలోచని ధూమ్రశిఖే, అమ్మవారిని ధూమ్రశిఖే అని పిలుస్తారు. ధూమ్రశిఖే అంటే అగ్ని యొక్క నామముతో పాటు పొగలు వస్తూ ఉన్నదాన్ని ధూమ్రము అని అంటారనమాట. ధూమ్రశిఖే అంటే అమ్మవారు యుద్ధం చేస్తున్నప్పుడు అమ్మవారి యొక్క జుట్టు ఎగురుతోంది. ధూమ్రం అంటే పొగ ఎలా అయితే అగ్ని నుండి పొగ ఎలా వచ్చి నాలుగు వైపులా ధూమాన్ని వెదజల్లుతూ ఉంటుందో అలా అమ్మవారి యొక్క జడలు, జుట్టు అన్ని రకాలుగా ధూమ్రం అని చూపిస్తుంది. అంటే అమ్మవారి యొక్క క్రోధాగ్నికి అమ్మవారి ధూమ్రశిఖ అనే వాక్యానికి ఇక్కడ అర్థం కళ్ళు మూసుకుని ఒకసారి ఊహించుకుంటే అంత పెద్ద యుద్ధ వాతావరణంలో అమ్మవారు ఒక్క ఆవిడ సింహమైన కూర్చుని యుద్ధంలో చేస్తున్నప్పుడు పెద్ద ఆవిడ అస్సలు కోపానికి ఆవిడ నుదురు నుంచి, తల నుంచి ధూమాలు అంటే పొగలు వచ్చేస్తున్నాయి. అంటే అంత కోపంగా అమ్మవారు కనిపించింది. ధూమ్రలోచనుడు అనే రాక్షసుని సంహరించింది. అటువంటి ధూమ్రలోచనుడు అంటే ఇక్కడ ఇంకొక అర్థం కూడా మనం మనసులో పెట్టుకోవాలి. పొగ అనేది ఒక విషయం, కానీ ధూమ్రాక్ష ధూమ్రలోచన అంటే పొగ ఎలా అయితే మంటని కప్పి పెడుతుందో అలాగే మనలో ఉన్న అవిద్యలు, బుద్ధిహీనత, అసూయ, రాగద్వేషాలు, ఇలా కొన్ని కొన్ని రకములైన దోషముల వల్ల, అజ్ఞానం వల్ల మన కళ్ళు కూడా కప్పబడి ఉంటాయి. చూసింది నిజము, విన్నది నిజమా అనే దాన్ని మనం ఎప్పుడూ అర్థం చేసుకోలేకపోతాం. అలా రకరకములైన మాయలో మనం పరిభ్రమిస్తూ ఉంటాం. అటువంటి మాయ నుంచి మనల్ని రక్షించే ఆవిడ అని అమ్మవారి పూజ చేస్తే ఏవేవో ఫలితాలు వస్తాయనేది ఎంత వాస్తవమో అంతకు ముందు వచ్చే ఫలితాలు ఇవి. మనలో ఉన్న అజ్ఞానాన్ని అమ్మవారు తీసేసి జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తుంది అని అర్థం అనమాట.
దీంట్లో సమర విశోషిత శోణిత బీజ సముద్భవ శోణిత బీజలతే అంటే సమరం అంటే యుద్ధం జరుగుతోంది. ఎలా యుద్ధం జరుగుతోంది అంటే విశోషిత ఎండగట్టేస్తోందిట. ఎవరిని? శోణిత బీజ అంటే రక్తబీజుడు అని అర్థం. రక్తబీజ వధ ఉంది కదా, అమ్మవారు మధుకైటభుల వధ అయింది, ధూమ్రలోచనుడి వధ అయింది. ఇక్కడ విషయంలో వచ్చేసరికి రక్తబీజుడి వధ. రక్తబీజుడి వధకి ఇబ్బంది ఏంటంటే శోణిత బీజలతే, రక్తబీజుడి యొక్క శరీరం నుంచి రక్తపు బిందువు పడగా భూమిపైన అక్కడి నుంచి ఇంకొకడు ఉద్భవిస్తున్నట్ట. ఎలా అయితే ఒక తీగ తన వదులుతున్న బీజము వల్ల ఇంకొక తీగను పుడుతూ వెళ్తుందో అలాగ లత అంటే తీగ. అలా ఎలా అయితే వదులుతున్నప్పుడల్లా ఒక్కొక్క బీజానికి ఒక్కొక్క చెట్టు పెరుగుతుందో అలా రక్తబీజుడి యొక్క శరీరం నుంచి కారుతున్న బిందువు ఒక్కొక్క బిందువు ఒక్కొక్క రక్తబీజుడిగా వస్తున్నారట. అలా వచ్చినప్పుడు ఆ సమరంలో అమ్మవారు విశోషిత అంటే ఎండగట్టించడానికి ఏం చేసింది అంటే అమ్మవారి యొక్క భ్రువం అంటే కనుబొమ్మలు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి పుట్టించిన అమ్మవారి కాళికా అమ్మవారు. కాళికా అమ్మవారి రూపంలో వచ్చి రక్తబీజుడి యొక్క వధ చేస్తున్నప్పుడు తన నుండి శరీరం నుండి పడే ఒక్కొక్క రక్త బిందువుని కాళికాదేవి తన నాలుకతో మొత్తం తీసేసింది, స్వాహ చేసేసింది. అందువల్ల రక్తబీజుడు ఇంకా మళ్ళీ బతకలేదు, అది వాడిని ఎండగొట్టి నాశనం చేసేసింది అని అర్థం. దీంతో పాటు మానవులుగా ఉండే మనలో కూడా ఒక ఇది ఉంది. రక్తము అంటే రాగద్వేషాది విషయాలలో రాగము అనే దానికి రాగము, మోహము, కామము అనే రకములైన మనము సాంసారిక విషయాల్లో పీడింపబడుతూ ఉంటాం. చాలా విషయాల్లో మమకారం వల్లే తప్పులు జరుగుతాయి. ఎన్నో మమకారం వల్ల పర్లేదులేమా నువ్వు పొద్దున్నే లేవలేకపోతే అని, శివరాత్రి రోజు నువ్వు తినలేకపోతే పర్లేదులేమని పిల్లలకి ఇలా చెప్తామే కానీ శివరాత్రి ఉపవాసం ఉండాల్సిందే, పళ్ళే తీసుకోవాలి అని కఠినంగా చెప్పలేకపోతాం. ఎందుకంటే మమకారం వల్ల. ఇలాంటి మమకారాల వల్ల కొన్ని దోషాలు, చాలా పెద్ద పెద్ద దోషాలు జరుగుతాయి. నా కొడుకు అయితే తప్పు చేసినా అది తప్పు కాదు, ఎదుటివాడి కొడుకు తప్పు చేస్తే అది తప్పే అనే రకం ఏదైతే ఉందో మమకారం వల్ల వస్తుంది. నా కొడుకైనా ఎదుటివాడి కొడుకైనా, నా బిడ్డడైనా ఎదుటివాడి బిడ్డడైనా తప్పు తప్పే, ఒప్పు ఒప్పే అనే మమకార బంధాల నుంచి దూరంగా పైకి వెళ్ళి జ్ఞానంతో వివేకంతో ఆలోచించే బ్రహ్మ విద్యా శక్తి ఏదైతే ఒక గురుత్వ శక్తి, గురువు ఎలా ఆలోచిస్తారో, గురువు ఎలా ఆలోచించాలో అలా ఆలోచించి మార్గదర్శకం చేయించగల శక్తిని ప్రసాదించే అమ్మవారు, ఆ అమ్మవారికి నేను నమస్కరిస్తున్నాననే ఒక భావన వస్తూ మూడవ లైన్ అయినా శివ శివ శుంభ నిశుంభ మహాహవ తర్పిత భూత పిశాచపతే అని చెప్తున్నారు. శివ శివ అని నోటి నుండి అనుకోకుండా, అంటే ఆ భావనకి అక్కడ జరుగుతున్న యుద్ధాన్ని చూసేసరికి శివ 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 అనే ఒక భావన దేవతలందరిలో వచ్చేసింది. ఎలా ఎందుకు వచ్చింది అంటే శుంభ నిశుంభులతో యుద్ధం చేస్తుంది అమ్మవారు. సింహం మీద కూర్చుని శుంభ నిశుంభులతో వచ్చిన సైన్యాన్ని మొత్తం సంహరిస్తోంది. ఎవరికి తలలు ఎక్కడ ఉన్నాయో తెలియదు, కాళ్ళు ఎక్కడ పడుతున్నాయో తెలియదు, చేతులు ఎక్కడ పడుతున్నాయో తెలియదు. ఎలా అంటే సముద్రము వచ్చి సముద్రం రక్తంతో కూడితే ఎలా ఉంటుందో, సముద్రం మొత్తం రక్తంతో ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటూ భూత పిశాచాలకి విపరీతమైన ఆనందం వచ్చేసిందిట. ఎందుకు అంటే భూత పిశాచాలు ఇవన్నీ ఇలాంటి రక్తపాతం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ భూత పిశాచాలు తొందరగా ఆనందిస్తూ ఉంటాయి. భూతగణాలు పిశాచగణాలు అని అంటారు. అవన్నీ విపరీతమైన ఆనందం పొందేంత పరిస్థితి వచ్చేసిందిట. మహాహవ అనే వాక్యానికి అర్థము యుద్ధం ద్వారా భూత పిశాచాలను తృప్తిపరచుట అని ఒక అర్థం వస్తుంది.
ఆహవము అని అంటారు దాన్ని. అంటే ఇంత పెద్ద యుద్ధాన్ని అమ్మవారు చేస్తున్నప్పుడు అది చూసిన వెంటనే శివ శివ అని అనుకోకుండానే అప్రేరకంగానే నోటి నుంచి వచ్చేస్తుంది దేవతలకి. అంత భయంకరమైన యుద్ధం చేసింది అమ్మవారు. ఇక్కడ కూడా మానవ జీవనంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రక్తము, మాంసము మధ్య ఈ యుద్ధాలు, వీటి వల్ల అక్కడ నిశుంభ శుంభ నిశుంభుల యొక్క యుద్ధంలో వాళ్ళందరి తలలు తెగపడుతుంటే ఎలా అయితే భూత పిశాచాలు ఆనందిస్తూ అక్కడ తిరుగుతున్నాయో, అలాగే మన సంసారంలో కూడా మూడు విషయాలలో ఇలాంటి దుష్ట శక్తులు మన చుట్టూనే ఉంటాయి. మొదటిది శుచి శుభ్రత లేకపోవడం, ఆచార వ్యవహారాలు లేకపోవడం వల్ల మన ఇంట్లో దరిద్ర దేవత ఎప్పుడూ తాండవిస్తూ ఉంటుంది. అలాంటి వాటి నుంచి మనల్ని రక్షించే అమ్మవారు ఈ అమ్మవారు మాత్రమే, దుర్గా అమ్మవారు మాత్రమే. రెండవది బుద్ధి కుశలత లేకపోవడం వల్ల, వివేకం లేకపోవడం వల్ల ఎదుటి వాడికి అది మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో ఆలోచించకుండా, సత్యమో అసత్యమో అనే దానికి ఎటువంటి విధానము చూడకుండా నోటికి వచ్చిందల్లా చెప్పేసి, ఈ నోటికి వచ్చిందల్లా నేను మాటిస్తున్నానని చెప్పి మాట ఇచ్చేసి దాని ద్వారా ఎదుటివాడు బాధపడడం వల్ల మనకు వచ్చే కొన్ని శ్రాపాలు ఉంటాయి. అవి ఎవరూ ఆపలేరు. అటువంటి దోషాల నుంచి కూడా రకరకమైన భూతగణాలు మన చుట్టూ ప్రేరేపణ చెందుతాయి. ఎందుకంటే ఎదుటివాడు మనల్ని చూసి ఏడ్చాడు, మన వల్ల ఏడ్చాడు అంటే ఆ దుఃఖము, శ్రాపము, దోషం ఏదైతే ఉందో అది ఒక నెగిటివ్ ఎనర్జీగా మన చుట్టుముట్టేస్తుంది మనల్ని. అలాంటి వాటి నుంచి కూడా అమ్మవారు రక్షిస్తుంది. మూడవది, ఎటువంటి ఆచరణ అయినా సరే తల్లి, తండ్రి, గురువు, దైవము అని నలుగురు ఎవరైతే విశేషంగా మనం అనుకున్నామో, తల్లి చెప్పిన మార్గంలో కానీ, తండ్రి చెప్పిన మార్గంలో కానీ, గురువు చెప్పిన మార్గంలో కానీ, దైవ మార్గము అంటే ఉపన్యాసాలు, పురాణాలు, ఇతిహాసాలు, రామాయణం, భాగవతం, భారతం ఇత్యాది ఏవైతే ఉన్నాయో అవి చెప్పిన మార్గంలో కానీ మనం నడవలేక, మనం దాన్ని ఆచరించలేక తప్పు చేస్తే వాటి వల్ల వచ్చే దోషాలు అవిద్య, బుద్ధిహీనత, నీచత్వము. ఇలాంటి దోషాల నుంచి కూడా అమ్మవారు రక్షిస్తుంది అని ఇక్కడ అర్థం. అటువంటి అమ్మవారికి హే అమ్మ జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని అమ్మవారిని ప్రార్థిస్తున్నారనమాట. శివాయ గురవే నమః.